Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి, వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. చాలా ఘోరమైన విషాదం, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో మీకు అయితే అందించబడుతుంది. వివరాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఘోర విషాదం, 64,000 దాటిన మరణాలు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే దాదాపు 2023 నుంచి ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య భీకర యుద్ధం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క దాడిలో దాదాపు చూసుకున్నట్లయితే ఒక గాజాలో దాదాపు 64,000 మరణాలు సంభవించినాయని అక్కడి అధికారులు అయితే తెలపడం జరిగింది. నిన్న జరిగిన ఇజ్రాయెల్ దాడిలో దాదాపు 28 మంది అయితే మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. వీరిలో చిన్నారులు ఎక్కువ శాతం, అదేవిధంగా మహిళలు కూడా ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ యొక్క దాడిలో చాలామంది వరకు వీళ్ళే ఉన్నారు. మరోవైపు శాశ్వత కాల్పుల విరమణకు అంగీకరిస్తే దాదాపు బందీలను కూడా విడుదల చేస్తామని హమాస్ ప్రతిపాదన ఇజ్రాయెల్ అయితే తిరస్కరించింది. ఏది ఏమైనా ఈ యొక్క దాడిలో చాలామందిని మరణించడం చాలా బాధాకరం. ఇకనైనా ఈ యొక్క దాడులను ముగింపు పలకాలని అందరం కూడా కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.